Telugu now వార్తా వీచికకు స్వాగతం. ఈరోజు తెలుగు రాష్ట్రాల నుండి జాతీయ, అంతర్జాతీయ వార్తా విశేషాలేంటో చూద్దాం. తిరుమల తిరుపతి దేవస్థానం భక్తులకు అందిస్తున్న సేవలను మరింత మెరుగుపరిచే లక్ష్యంతో ఓ కీలక నిర్ణయం తీసుకుంది. ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు భక్తుల నుంచి నేరుగా అభిప్రాయాలు, సూచనలు స్వీకరించేందుకు పలు రకాల ఫీడ్బ్యాక్ సర్వేలను ప్రారంభించింది. ఐవీఆర్ఎస్, వాట్సాప్, శ్రీవారి సేవల ద్వారా ఈ అభిప్రాయ సేకరణను విస్తృతం చేసింది. ఇకపై భక్తులు తమ తిరుమల యాత్ర అనుభవాలను సులభంగా టీటీడీ దృష్టికి తీసుకురావచ్చు. ఐవీఆర్ఎస్ సర్వే ద్వారా అన్నప్రసాదం, వసతి, కళ్యాణకట్ట, దర్శనం వంటి పదిహేడు అంశాలపై తమ ఫీడ్బ్యాక్ను తెలియజేయవచ్చు. అలాగే తిరుమల తిరుపతిలోని పలు ప్రాంతాల్లో ఏర్పాటు చేసిన క్యూఆర్ కోడ్లను స్కాన్ చేయడం ద్వారా వాట్సాప్ ద్వారా కూడా అభిప్రాయాలను పంచుకోవచ్చు. టెక్స్ట్ రూపంలో ఆరు వందల అక్షరాలు లేదా వీడియో రూపంలో తమ సూచనలను అప్లోడ్ చేసే సౌకర్యం కల్పించారు. సేవకులకు ఉత్తమ, సగటు, బాగలేదు అనే రేటింగ్ ఇచ్చే అవకాశం కూడా ఉంది. తెలంగాణను జాతీయ, అంతర్జాతీయ పెట్టుబడులకు గమ్యస్థానంగా మార్చే లక్ష్యంతో భారత్ ఫ్యూచర్ సిటీ పేరుతో ఒక బృహత్తర నగరాన్ని నిర్మించనున్నట్లు రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు ప్రకటించారు. పదమూడు వేల ఐదు వందల ఎకరాల్లో నిర్మించే ఈ నగరంతో దాదాపు పదమూడు లక్షల మందికి ఉద్యోగాలు లభిస్తాయని, తొమ్మిది లక్షల మందికి నివాస వసతి కల్పించనున్నామని ఆయన తెలిపారు. భారత్ ఫ్యూచర్ సిటీని అత్యాధునిక వసతులతో కార్బన్ రహిత నగరంగా తీర్చిదిద్దనున్నట్లు మంత్రి వివరించారు. ఈ నగరాన్ని మొత్తం ఆరు జోనులుగా విభజించామని, వాటిల్లో ఏఐ, హెల్త్ సిటీ, ఎంటర్టైన్మెంట్, క్రీడలు, డేటా సెంటర్, అంతర్జాతీయ స్థాయి ఉన్నత విద్యా సంస్థలు ఉంటాయని పేర్కొన్నారు. సీఎం రేవంత్ రెడ్డి ఆకాంక్షలకు అనుగుణంగా ప్రతి వర్షపు చినుకును భూమిలోకి ఇంకేలా రెయిన్ హార్వెస్టింగ్ వ్యవస్థను ఏర్పాటు చేస్తున్నామని అన్నారు. డేటా సెంటర్ల కోసం ఈ కేటాయించిన నాలుగు వందల ఎకరాల్లో వచ్చే ఏడాది ఫిబ్రవరి నెలాఖరులోగా నిర్మాణాలు ప్రారంభమవుతాయని తెలిపారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వంపై మాజీ మంత్రి బీఆర్ఎస్ నేత హరీష్ రావు తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పించారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన గ్లోబల్ సమ్మిట్ అట్టర్ఫ్లాప్ అయిందని, కోట్ల రూపాయల ప్రజాధనాన్ని వృధా చేశారని ఆరోపించారు. ప్రభుత్వం విడుదల చేసిన విజన్ డాక్యుమెంట్లో ఎలాంటి విజన్ కానీ, దాన్ని చేరుకునే మిషన్ కానీ లేవని, అది విజన్లెస్ డాక్యుమెంట్ అని ఎద్దేవా చేశారు. క్యూర్ ప్యూర్ రేర్ అంటున్న రేవంత్ రెడ్డి తెలంగాణను కొల్లగొడుతున్న చోర్ అంటూ హరీష్ రావు తీవ్ర వ్యాఖ్యలు చేశారు. గ్లోబల్ సమ్మిట్లో కుదుర్చుకున్న అవగాహన ఒప్పందాలు వెనక చీకటి ఒప్పందాలు జరిగాయని ఆయన ఆరోపించారు. అంకెల గారడి తప్ప ప్రజలకు ఉపయోగపడే పనులు ఏవీ జరగడం లేదని విమర్శించారు.
కలియుగ దైవం తిరుమల శ్రీవారి సన్నిధిలో వరుస కుంభకోణాలు బయటపడడం భక్తులను తీవ్ర ఆందోళనకు గురిచేస్తూ ఉంది. పరకామణిలో చోరీ, కల్తీ నెయ్యి సరఫరా వంటి ఘటనలు మరవక ముందే ఇప్పుడు పట్టు శాలువాలు కొనుగోలులో భారీ మోసం వెలుగులోకి వచ్చింది. శ్రీవారికి విరాళాలిచ్చే దాతలు, వీఐపీలకు అందించే మలబారీ పట్టు శాలువాలకు బదులుగా ఓ సంస్థ పదేళ్లుగా వంద శాతం పాలిస్టర్ శాలువాలను సరఫరా చేసినట్లు టీటీడీ విజిలెన్స్ తనిఖీలో తేలింది. వివరాలకు వెళ్తే శ్రీవారిని దర్శించుకునే దాతలు, వీఐపీలకు రంగనాయకుల మండపంలో వేదాశీర్వచనం అందించి పట్టు శాలువాలతో సత్కరించడం ఆనవాయితీ. దీనికోసం టీటీడీ ఏటా కోట్ల రూపాయలు వెచ్చించి పట్టు శాలువాలను కొనుగోలు చేస్తూ ఉంది. అయితే నగరానికి చెందిన వీఆర్ఎస్ ఎక్స్పోర్ట్ అనే సంస్థ రెండు వేల పదిహేను నుంచి టెండర్ దక్కించుకొని శాల్వాలు సరఫరా చేస్తూ ఉంది. ఇటీవల T T D board chairman B R Naidu ఆదేశాల మేరకు విజిలెన్స్ అధికారులు ఈ శాల్వాల నాణ్యతపై ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. రాష్ట్రానికి పెట్టుబడులను ఆకర్షించే లక్ష్యంతో అమెరికాలో పర్యటిస్తున్న IT, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ టెక్ దిగ్గజ సంస్థల సీఈఓలతో సమావేశమయ్యారు. శాన్ ఫ్రాన్సిస్కోలో Google C E O Sundar Pichai, Adobe C E O Shantanu నారాయణలతో ఆయన వేరువేరుగా భేటీ అయ్యారు. రాష్ట్రంలో పెట్టుబడుల అవకాశాలపై చర్చించారు. గూగుల్ సీఈఓ సుందర్ పిచ్చయ్యతో జరిగిన సమావేశంలో విశాఖపట్నంలో ఏర్పాటు చేయనున్న పదిహేను బిలియన్ల డాలర్ల ఏఐ డేటా సెంటర్ల పనులు పురోగతిపై ప్రధానంగా చర్చించారు. భారీ పెట్టుబడికి ముందుకు వచ్చినందుకు గూగుల్ బృందానికి లోకేష్ కృతజ్ఞతలు తెలిపారు. ఏపీలో రాబోతున్న డ్రోన్ సిటీలో గూగుల్ డ్రోన్ అసెంబ్లీ యూనిట్లను ఏర్పాటు చేయాలని కోరారు. దీనిపై స్పందించిన సుందర్ పిచ్చై ఏపీ ప్రభుత్వ ప్రతిపాదనలను సంస్థలో చర్చించి నిర్ణయం తీసుకుంటామని తెలిపారు. అమెరికా వెలుపల గూగుల్ పెడుతున్న అతిపెద్ద ఎఫ్డిఐ విశాఖ డేటా సెంటర్ అని ఆయన పేర్కొన్నారు. ఈ భేటీలో Google cloud C E O Thomas Kurian కూడా పాల్గొన్నారు. ఆంధ్రప్రదేశ్లో వారసత్వ భూముల రిజిస్ట్రేషన్ను మరింత సులభతరం చేస్తూ కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న విషయం తెలిసిందే. పది లక్షల రూపాయల లోపు విలువ గల వారసత్వ ఆస్తి రిజిస్ట్రేషన్ కోసం ఇకపై కేవలం వంద రూపాయలు మాత్రమే వసూలు చేయనున్నారు. రాష్ట్రంలోని రిజిస్ట్రేషన్ కార్యాలయంలో ఈ మేరకు మార్పులు చేసి సాఫ్ట్వేర్ను అప్డేట్ చేశారు. మంగళవారం నుంచి రిజిస్ట్రేషన్లు కూడా ప్రారంభించమని, కొన్ని చోట్ల రిజిస్ట్రేషన్లు జరిగాయని రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ తెలిపారు. వారసత్వ ఆస్తుల విలువ పది లక్షలు దాటితే రిజిస్ట్రేషన్ కోసం వెయ్యి రూపాయలు వసూలు చేయనున్నట్లు మంత్రి వివరించారు. ఈ నిర్ణయంతో రాష్ట్రంలోని చిన్న సన్నకారు రైతులకు ప్రయోజనం కలుగుతుందని మంత్రి పేర్కొన్నారు.
ప్రముఖ టెక్ దిగ్గజం మైక్రోసాఫ్ట్ భారత్లో భారీ పెట్టుబడికి సిద్ధమైంది. రానున్న నాలుగేళ్లలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగంలో పదిహేడు పాయింట్ ఐదు బిలియన్ డాలర్లు పెట్టుబడి పెట్టనున్నట్లు ప్రకటించింది. ఈ ఈ కీలక ప్రకటన నేపథ్యంలో మైక్రోసాఫ్ట్ చైర్మన్, సీఈఓ సత్య నాదెండ్ల బుధవారం అదానీ గ్రూప్స్ చైర్మన్ గౌతమ్ అదానీతో సమావేశమయ్యారు. ఈ భేటీ సందర్భంగా సాంకేతికత భవిష్యత్తు, ఏఐ విస్తృత అవకాశాలపై ఇరువురు చర్చించుకున్నారు. అనంతరం గౌతమ్ అదానీ ఎక్స్ వేదికగా స్పందిస్తూ సత్య నాదెండ్లను కలవడం, టెక్ భవిష్యత్తుపై ఆయన అమూల్యమైన అభిప్రాయాలు తెలుసుకోవడం ఎంతో ఆనందంగా ఉంది. ఈ యుగంలో డిజిటల్, భౌతిక ప్రపంచాలు ఏకమవుతున్న తరుణంలో మైక్రోసాఫ్ట్తో మూడు వందల అరవై డిగ్రీల భాగస్వామ్యాన్ని నిర్మించేందుకు మేము ఉత్సాహంగా ఉన్నాము అని పేర్కొన్నారు. సత్య నాదెండ్ల స్వయంగా రూపొందిస్తున్న ఏఐ యాప్స్ డెమోను చూడడం గొప్ప నాయకుల నాయకత్వ పటిమకు నిదర్శనమని అదానీ ప్రశంసించారు. అంతర్జాతీయంగా తీవ్రమైన టారిఫ్ యుద్ధాల వివాదాస్పద వ్యాఖ్యలతో నిత్యం వార్తల్లో ఉండే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇప్పుడు సొంత దేశ ప్రజల సమస్యలపై దృష్టి సారించారు. అమెరికాలో అధిక ధరలు, పెరుగుతున్న జీవన వ్యయం ఓటర్లను తీవ్రంగా వేధిస్తుండటంతో ఆయన తన వ్యూహాన్ని మార్చుకున్నారు. మంగళవారం కీలకమైన స్వింగ్ స్టేట్ అయిన పెన్సిల్వేనియాలో తక్కువ ధరలు, ఎక్కువ జీతాలు అనే నినాదంతో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో ట్రంప్ మాట్లాడుతూ ధరల తగ్గింపుపై కొత్త హామీలు ఇవ్వకుండా తన హయాంలో పెట్రోల్ ధరలు తగ్గాయని, ట్రిలియన్ కొద్దీ పెట్టుబడులు వచ్చాయని, ఉద్యోగాలు సృష్టించామని పాత విషయాలనే మళ్లీ ప్రస్తావించారు. తన ప్రసంగంలో మాజీ అధ్యక్షుడు జో బైడెన్ను, డెమోక్రాట్లను తీవ్రంగా అయితే కొన్ని రోజుల క్రితం అఫెండబిలిటీ అనే డెమోక్రాట్ల కుంభకోణమని వ్యాఖ్యానించిన ట్రంప్ ఇప్పుడు అమెరికాను మళ్లీ చౌకగా మారుద్దామని నినాదం చేయడం గమనార్హం. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. రేపటి ప్రధాన వార్తలతో మళ్ళీ కలుద్దాం. Stay with Telugu now.